సార్, కాశ్మీర్ haryana లో అయితే ఎన్నికలు ముగిశాయి. అక్టోబర్ ఎనిమిదిన ఫలితాలు వెలువడనున్నాయి. ముందుగా haryana విషయం చూద్దాం సార్. వరుసగా రెండు సార్లు haryana లో BJP అధికారంలోకి వచ్చింది, కానీ ఈసారి అందని ద్రాక్షగానే మిగిలిపోతుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అండ్ సర్వే సంస్థలు కూడా జమ్మూలో కానీ, జమ్మూలో ఒకవేళ హంగు వచ్చినా కానీ haryana లో అయితే పక్కా అని ఫిక్స్ అయిపోయాయి. సో మీ అంచనా ఏంటి?
అన్ని సంస్థలు కూడా haryana లో అబ్సల్యూట్గా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అనేటువంటి అంచనాలు ప్రకటించాయి.
ఎస్.
దీనికి మూడు కారణాలు అనుకుంటున్నాను నేను. ఒకటి, గత ఏడాది కాలంగా ఢిల్లీలో జరిగినటువంటి రైతు ఉద్యమాల్లో పంజాబ్, haryana, వెస్ట్ యూపీ, పశ్చిమ ఉత్తరప్రదేశ్ నుంచి మొత్తం రైతాంగం పాల్గొన్నది. ఇప్పటికి కూడా ఎంఎస్పికి అంటే మినిమం సపోర్టింగ్ ప్రైస్కు గ్యారంటీ ఇవ్వని కేంద్ర ప్రభుత్వం అడుగుతున్నారు, కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఇదొక కారణం అసంతృప్తి నెలకొనటానికి. తర్వాత రెండో కారణం, పదేళ్లు వరుసగా పరిపాలించింది BJP, దానికి వెల్ఫేర్ యాక్టివిటీస్ తక్కువ ఉన్నాయి haryana లో.
ఓకే.
కాబట్టి అది మోడీ ఇమేజ్ తోటి గెలవచ్చు లేదా BJP ఆర్గనైజేషన్ తోటి గెలవచ్చు అనేటువంటి కాన్ఫిడెన్స్లో BJP పార్టీ ఉంది. కానీ ప్రజలకు అవేమి శాశ్వతంగా ప్రజల సాటిస్ఫాక్షన్ ఎప్పటికప్పుడు మారుద్ది, శాశ్వతంగా ఉండదు. కాబట్టి వాళ్ళ అవసరాలు, వాళ్ళ ప్రజల అవసరాలు, నిత్య అవసరాలు ఇవన్నీ చూసుకుంటారు. కాబట్టి అభిరుచులు మారితే అభిరుచులకు తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం మారాలి. ఇది రెండో కారణం, పదేళ్లు పరిపాలించి అది స్టాగ్నేషన్కి రావటం. మూడోది, రెజ్లర్స్ని BJP నాయకుడు హెరాస్మెంట్ చేశారు.
అవును సార్, రెజ్లర్ల ఆందోళన.
దాంట్లో దాంతో ఢిల్లీలో పెద్ద స్ట్రగుల్ జరిగింది. ఈ వీళ్ళల్లో ఎక్కువ మంది haryana నుంచే ఉన్నారు రెజ్లర్స్.
అవును.
తర్వాత ప్రఖ్యాతమైనటువంటి వినేష్ ఫోగాటు ఒలింపిక్లో just miss gold medal, gold మెడల్స్ని ఓడించింది. గోల్డ్ మెడల్ రాకపోయినా ఇమేజ్ టాప్లో ఉంది. అటువంటి వినేష్ ఫోగాట్ కాంగ్రెస్లో చేరింది.
అవును,
న్యూట్రల్స్ మొత్తం కూడా ఎప్పుడు కూడా బ్యాలెన్స్ ఉన్నప్పుడు సెలబ్రిటీస్, ముఖ్యంగా సోషల్ ఎస్ ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు ఎటువైపు ఎటువైపు చేరితే అటువైపు న్యూట్రల్స్ మొగ్గే అవకాశం ఉంది.
సెలబ్రిటీ చరిష్మా కనిపించింది అక్కడ haryana లో.
ఒకసారి బెంగాల్లో left front versus Mamata Banerjee first time మీ లెఫ్ట్ ఫ్రంట్ ఓడిపోయినప్పుడు వాళ్ళ నందిగ్రామం వాటికి వ్యతిరేకంగా న్యూట్రల్ ఇంటలెక్చువల్స్ మొత్తం మమతాకు సపోర్ట్ చేశారు. ప్రజాభిప్రాయం అటువైపు మొగ్గింది, మహాశ్వేతదేవి కానీ ఇంకేతర క్రీడాకారులు కానీ. ఇక్కడ కూడా వినేష్ ఫోగాట్ ఇతర రెజ్లర్స్ అంతా కూడా సెలబ్రిటీస్ కాంగ్రెస్ సపోర్ట్ చేసే పరిస్థితి వచ్చింది.
అండ్ ఒలింపిక్స్లో ఉన్న సానుభూతి కూడా యాడ్ అయింది.
దాంతో న్యూట్రల్స్ యాడ్ అయింది. కాబట్టి
సార్ హలో,
ఉంది. ఈ ఈ మూడు కారణాలు. ఇక కాశ్మీర్ విషయానికి వస్తే రిలేటివ్ అడ్వాంటేజ్ ఉంది నేను చెప్పినాయి. రిలేటివ్ అడ్వాంటేజ్ ఏది నేషనల్ కా కాన్ఫరెన్స్కు కాంగ్రెస్ కలిపి ఆ రిలేటివ్ అడ్వాంటేజ్ ఉందని చెప్పినాయి.
ఎన్సిపి.
అంటే బొటాబొటికి అధికారంలోకి రావచ్చు అని చెప్పేసి అంచనా వేశాయి. ఏదేమైనా కాశ్మీర్లో అస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండటం కాశ్మీర్కు మంచిది కాదు, భారతదేశానికి మంచిది కాదు. గతంలో ఫారూక్ అబ్దుల్లా ప్రభుత్వాన్ని కూలగొట్టి జిఎంసీ, ఆయన బామ్మర్ది జిఎంసీ అబ్ద షాని తీసుకొస్తే ఆ టైంలోనే ఈ ఉగ్రవాద సంస్థలన్నీ పుట్టుకొచ్చినాయి. ముందు వేర్పాటు సంస్థలు వచ్చినాయి, అవి ఉగ్రవాద సంస్థలుగా మారినాయి. కాబట్టి ఒక స్ట్రాంగ్ గవర్నమెంట్ లేకుండా, ఒక అబ్సల్యూట్ గవర్నమెంట్ లేకుండా అటు ఇటుగా కానీ గవర్నమెంట్ ఉంటే అది దేశ సమగ్రతకు నష్టం ఒకటి. రెండోది, ఇవాళ అక్కడ అదే పరిస్థితి ఉంటే దాన్ని సాకుగా చూపించి కేంద్ర ప్రభుత్వం మళ్ళీ రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశం ఉంది. అంటే మళ్ళీ లెఫ్ట్ లెఫ్టినెంట్ జనరలే అధికారం చలాయించే అవకాశం ఉంది. అది వస్తే మళ్ళీ ఉగ్రవాదాలు సపోర్ట్ చేసే వాళ్ళు వ్యతిరేకంగా విజృంభించే అవకాశం ఉంది. మాకు అవకాశం ఇవ్వట్లేదు అని, కాశ్మీర్లో మమ్మల్ని మమ్మల్ని పరిపాలించుకునేటువంటి అవకా అవకాశం ఇవ్వట్లేదు అనుకునే అవకాశం ఉంది.
ఓ ఓకే ఓకే
కాబట్టి ఈ రెండు విధాలు నష్టపడే అవకాశం ఉంది కాశ్మీర్లో.
బీజేపీకి.
బీజేపీ కాదు, అసలు దేశానికి నష్టం, జాతీయ సమగ్రతకు నష్టం.
ఓకే, అంటే ఎందుకు సార్ బీజేపీకి అనుకూలంగా లేదు అని ఎందుకు అనుకోవాలి? ఎందుకంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత అండ్ అక్కడ కూడా టెన్ ఇయర్స్ తర్వాత ఎలక్షన్ జరిగింది కదా.
అంటే ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేటువంటి రద్దు అనేటువంటి కాశ్మీర్ అభిప్రాయానికి వ్యతిరేకం అండి.
అవును.
జమ్ములో ఉన్నటువంటి హిందువులు హర్షిస్తారు కానీ మిగతా ప్రాంతాల అంతా హర్షించరు. ఎందుకంటే వాళ్ళకి అసలు త్రీ సెవెంటీ కింద ప్రొటెక్షన్ ఇస్తేనే మేము భారతదేశంలో కలుస్తామన్నారు ఆనాడు. అంటే వాళ్ళ ఆస్తులు వాళ్ళ చేతుల్లో ఉండేట్టుగా, ఇతర దేశం నుంచి ఇతరులు పోయి అక్కడ ఆస్తులు కొనటం, ఆక్రమించడం చేయొద్దు అనేది దాని అర్థం. కాబట్టి కాశ్మీర్లకు నష్టమేగా ఎత్తేస్తే దేశమంతా పోయి అక్కడ పెట్టుబడులు పెట్టొచ్చు, వాళ్ళ ఆస్తులు కొనవచ్చు. ఆ మధ్య నేను ఒక సంవత్సరం కింద కాశ్మీర్ పోతే ఎకరం ఎంత ఉంది ఇక్కడంటే ఐదు లక్షలు అని చెప్తున్నారు.
ఓకే
మన దగ్గర ముప్పై ముప్పై ఐదు లక్షలు ఉంది. కా కాబట్టి వాళ్ళ ఆస్తులు వాళ్ళ చేతులు లేకుండా పోయే అవకాశం ఉంది.
ఓకే
త్రీ సెవెంటీ ఆర్టికల్ కింద ప్రొటెక్షన్ ఇస్తేనే ఆనాడు హరిసింగ్ కానీ లేకపోతే షేక్ అబ్దుల్లా కానీ ఒప్పుకొని చేరారు.
ఓకే.
ఇప్పుడు స్టేట్ ఉడ్డుగులే లేకపోతే ఇంకా అసంతృప్తి, తుపాకులతో కాల్చి ఎంత చేసినా ఉగ్రవాదం వాషౌట్ కావట్లేదు. కాబట్టి ఇదే కారణం. కాబట్టి ఇవాటికైనా ఒక అబ్సల్యూట్ గవర్నమెంట్, ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి, అబ్సల్యూట్ మెజారిటీ తోటి ఉంటే దానికి చక్కగా అడ్మినిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంది.
కానీ ఎన్సీపీకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు కదా సార్, అది కూడా కూటమిలో భాగంగానే ఉంది.
ఎస్ ఆహా ఎన్సీ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ ఒక కూటమి, పీడిఎఫ్ వేరే పోటీ చేసింది, బీజేపీ వేరే పోటీ చేసింది.
అదే అవును.
అందుకని సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఎన్సీ కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు. కానీ పొత్తున్నది మాత్రం ఈ రెండింటి మీద.
అందుకని ఎన్సీ కాంగ్రెస్ని కలిపి రిలేటివ్ అడ్వాంటేజ్ అంటే తొంభై సీట్లు ఉంటే నలభై ఐదో లేకపోతే ఇంకొన్ని వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నాయి.
అంటే అప్పుడు బీజేపీ పీడీపీ ఉండడం వల్ల బీజేపీ వచ్చింది, లేకపోతే
పీడీపీకి పీడీపీకి బీజేపీతో పొత్తు లేదు ఒకటి. తర్వాత ఏడెనిమిది సీట్లు ఉన్నటువంటి పీడీపీ ముఖ్యమంత్రి పదవి తీసుకొని చలాయించే అవకాశం లేదు రెండు. మూడోది, పీడీపీ కూడా కా కాశ్మీర్లో సస్టైన్ కావాలంటే కాశ్మీర్ కాదని బీజేపీకి సపోర్ట్ చేసే అవకాశాలు తక్కువ. అది ఏమైనా అనూహ్యమైన పరిణామాలు వస్తే తప్ప, లేకపోతే ఆ అవకాశం లేదు.
రైట్ సార్.